Bapatla జిల్లా చిన్నగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి పెన్షన్లు అందించిన సీఎం. బ్రహ్మంగారి మండలం మదిరెడ్డిపల్లి గ్రామంలో భూ తగదాల నేపథ్యంలో హత్య, ఐదు ద్విచక్ర వాహనాలు అగ్నికి ఆహుతి. తీవ్ర గాయాల పాలైన ఇరు వర్గాలను నూట ఎనిమిది వాహనంలో ప్రొద్దుటూరు ప్రభుత్వాసుపత్రికి తరలింపు. ప్రొద్దుటూరులో రెండవ రోజు కొనసాగిన ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ల నిరసన. తమకు కుటుంబాలు ఉన్నాయని, భార్యాబిడ్డలు ఉన్నారని ఆర్టీసీ అధికారులు గుర్తించాలి అని ఆవేదన. బాపట్ల జిల్లా చినగంజాం మండలం గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. లబ్ధిదారులకు ఇళ్లకు స్వయంగా వెళ్లి పింఛన్లు అందించిన సీఎం. లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసున్న చంద్రబాబు.
మీ అమ్మాయి మనవరాలు.
మనవరాలు సార్, మనవరాలు.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అంగడి ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడ?
పాత కలపండి.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది.
ఏడు అయి ఐదు అయిపోయింది ఇక్కడ. ఐదు ఎంత ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
ఐదు ఐదు చదివింది.
ఐదు ఐదు వరకు. ఇప్పుడు ఆరు నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
యాక్చువల్లీ అమ్మాయికి ఫుల్ ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, పదిహేను వేలు.
యా యా.
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద కొంచెం అడుగుతున్నారు పెన్షన్. అయితే అది సెవెన్ ఇయర్స్ దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. నేను ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా టెన్ ఇయర్స్ అయింది సార్ వెళ్ళిపోయి.
ఉమ్.
సెవెన్ ఇయర్స్ దాటితే there deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం.
date.
ఉమ్.
మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాపిచ్చారు.
ఉమ్.
రిపోర్ట్ కూడా రాగానే
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి ఎయిత్ క్లాస్కి మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో
ఉమ్. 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 ఉమ్.
కస్తూర్బా కూడా
అడ్మిషన్ చేపిస్తాం సార్.
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటా?
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం.
ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారా? ఉమ్.
మాది ఇల్లు, ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్.
ఉమ్.
మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
ఉమ్, మీ దగ్గర ఉంటుంది. ఉమ్.
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంతమంది మూడు వేలు పింఛన్ ఇచ్చేవారు సార్. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు సార్.
ఉమ్.
మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం.
ఉమ్. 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 చేద్దాం, నువ్వు కూడా చేయాలి కదా. అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్
నువ్వు ఊహించలే కదా, అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
అంటే ముందు మూడు వేలే ఇచ్చారు సార్, వచ్చినాక పదిహేను వేలు చేశారు.
మూడు వేలు పదిహేను వేలు చేశారు మీ దయ వల్ల ఏదో.
ఐదు సార్లు పెరిగింది కదమ్మా, ఐదు సార్లు పెరిగింది.
పదిహేను వేలు చేశారు.
అదే మరి అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి, ఇవన్నీ.
అదే సార్. మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా,
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir, yes sir, yes yes sir, yes
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం ఏం చేయాలి. ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
yes.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత ఏదో మీరు ఏదన్నా
ఏది
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చిన్నగంజం మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూల్.
కస్తూర్బాయ్ స్కూల్లో పెట్టేసేయండి, పెట్టేసి చదివింది.
అలాగే సార్. Okay sir.
Okay Okay, నేను మాట్లాడతాను.
Yes.
సరే.
ఓకే అమ్మా, హాయ్, బాయ్.
కొంచెం పింఛను పింఛను వారు ఈ అమ్మాయికి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాను. ఇమ్మని.
సరే సార్.
బాగున్నావా?
కవర్
చూడు,
చూడు చూడు,
పదిహేను వేలు అది అట్లే
దాని దండం పెట్టి దండం పెట్టి.
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్.
తాత అమ్మమ్మ
అన్నీ తెలుసు కానీ ఇంకా మాట్లాడదు.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
అర్థం చేసుకుంటా ఉన్నాను.
మేనరికమా?
మేనరికం సార్. మేనల్లుడు అదే అని తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు
ఊర్లో ఉంటాడని ఇచ్చారు సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారు సార్.
అదే జరుగుతాయి. ఓకే, మంచిదే.
సరే సార్.
ఓకే అమ్మా, బాయ్.
ఏప్రిల్ నెల ఒకటవ తేదీ సందర్భంగా పలు సంక్షేమ కార్యక్రమాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తున్న పెన్షన్ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ప్రతి నెల మొదటి తారీఖున ప్రజాప్రతినిధుల నుంచి అధికారుల దాకా లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేసే వచ్చే కార్యక్రమానికి శ్రీకారం.
పెట్టి ఏడు గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి, మంత్రి దగ్గర నుంచి, కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్, అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్ని. ఆ నినాదంతో ఇప్పటికి పదో నెల నేను చెప్పి, నేను అమరావతిలో ఉంటే ఏసీ రూమ్ లో ఉంటే రెండు రోజుల తర్వాత మా మంత్రులంతా నన్ను తిట్టుకొని ఈయన ఏసీ రూమ్ లో ఉన్నాడు అని వీళ్ళు కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తుంది. నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతి ముందుండకపోతే యుద్ధంలో జయించలేము. అందుకని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఎన్నికల ముందు చాలా విషయాలు మీకు చెప్పాను నేను. ఈ రోజు సమస్యలున్నాయి, చాలా కష్టాలున్నాయి. ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు. గ్రామాల్లో ఉండే మీరంతా బయట రానియకుండా మిమ్మల్ని కట్టడి చేశారు, వేధింపులు చేశారు, ఇవన్నీ జరిగాయి. ఆ రోజు నేను ఒక మాట చెప్పింది, మళ్లీ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు చెప్పాను. ఆ మాట ప్రకారం ముందుకు పోతున్నాం. నేను వచ్చిన మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వగలుగుతామా లేదా నాకే అనుమానం. కానీ ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ ఇస్తానని చెప్పాను. మామూలుగా చెప్పలేదు, అన్ని ఆలోచించే చెప్పాను. మీరు కష్టాల్లో ఉన్నారు, నాకు ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ముందు మీకు న్యాయం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈ పింఛన్ అనేది కూడా అందరూ ఆలోచించుకోవాలి. అరవై మూడు లక్షల మందికి పింఛన్లు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో ఇస్తున్నారా, ఇస్తే ఎంత ఇస్తున్నారు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు, దాంతో ప్రారంభమైంది. నేను వస్తానే దాన్ని డెబ్బై చేశాను. ఆ తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు ఒకేసారి ఐదు రెట్లు వెయ్యి రూపాయలు చేశాను. మళ్లీ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేశాను. ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడతారు, మేం చేసాం రెండు వేలు అంటారు. మీరు చేసింది రెండు వేలు కాదు, రెండు వేల నుంచి ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చి ఐదేళ్లు ఇచ్చారు మీరు. నేను వస్తానే ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మీకు చేశాం.
ఏప్రిల్ రెండవ తేదీ అనగా బుధవారం బీజేపీ వైఎస్సార్ కడప జిల్లా అధ్యక్షునిగా జంగిటి వెంకట సుబ్బారెడ్డి ప్రమాణ స్వీకారం కడప పట్టణంలోని ఏపీ టూరిజం హరిత హోటల్ నందు జరగనున్న నేపథ్యంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు వై సత్యకుమార్ హాజరు కానున్నారు.
సత్యకుమార్ గారు రేపు ఉదయం బుధవారం రెండవ తేదీ ఉదయం కడపకు వస్తున్నారు. అక్కడ జిల్లా అధ్యక్షులతో ప్రమాణ స్వీకారం చేయించి తదనంతరం ప్రొద్దుటూరికి సాయంత్రం మూడు గంటలకు చేరుకుంటారు. లింగాపురం పీఈటీ కాలేజ్ దగ్గర నుండి ఆయన ర్యాలీ బయలుదేరుతుంది. పీఈటీ కాలేజీ నుంచి తదుపరి అక్కడ సచివాలయం ఓపెనింగ్ చేసి డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డిది వయా మైదుకూరు రోడ్డు మీద శివాలయం వీధి గుండా టీవీ రోడ్డు మీద వస్తూ డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారిది ఓపెనింగ్లో పాల్గొని అక్కడి నుండి సంస్కృతి సంస్థ అయిన కుట్టు మిషన్లను కార్యక్రమంలో పంపిణీ కార్యక్రమంలో పాల్గొని తర్వాత సాయంత్రం ఆరున్నర ఏడు కల్లా ఏడు గంటలకు రాయల్ కౌంటీ వద్ద ఉన్న ఎస్వి డిగ్రీ కాలేజీ వారి ఆటోనమస్ ఓపెనింగ్కు పాల్గొంటారు. ఇది సత్యకుమార్ గారి యొక్క రోడ్ మ్యాప్ రోడ్ మ్యాప్ పర్యటన పర్యటన. జై భారత్ మాతాకి. ఇది ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్రరావు గారు, ప్రధాన కార్యదర్శులు చెన్నామోహన్, శ్రీశ్రీ, కార్యదర్శులు చిన్న హరికృష్ణ, కార్యకర్తలు నారాయణ, పరమే మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి పరమేశ్వరరావు గారు మరియు జిల్లా నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరుగుతుంది. భారత్ మాతాకి.
ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని కానపల్లె గ్రామం నందు బుధవారం మధ్యాహ్నం రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వై సత్యకుమార్ నూతన కొత్తపల్లి మూడు సచివాలయ సముదాయాన్ని ప్రారంభించనున్నట్లు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి తెలిపారు.
PRODDATUR నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు, అలాగే కేత్రి సచివాలయం రేపటి దినం సాయంకాలం మూడు గంటలకు గౌరవ మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు చేతుల మీద, మన పెద్ద ఆయన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి చేతుల మీద ఈ యొక్క సచివాలయ సముదాయము ఓపెనింగ్ జరుగుతుంది. కావున పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావాలని చెప్పి కోరుకుంటూ మీ కోనిరెడ్డి శివచంద్రారెడ్డి, కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్. రేపటి దినం అనగా రెండు నాలుగు ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె గ్రామంలో కేత్రి సచివాలయం, సచివాలయమే కాదు హెల్త్ క్లినిక్, అలాగే రైతు భరోసా, గౌరవ మంత్రివర్యులు Satyakumar Yadav గారి చేతుల మీద, అలాగే మన పెద్దలు శాసనసభ్యులు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి చేతుల మీద ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమాన్ని
కలెక్టర్ పేరు కూడా కలెక్టర్ పేరు కూడా యాడ్ చేయి.
కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే గౌరవ అతిథులు మన కలెక్టర్ వర్యులు కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు హాజరవుతారు. ఖచ్చితంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, అలాగే పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందని కోరుకుంటున్నాం.
సర్వ సమస్యలకు కారణమైన మద్యం, మాంసం, జూదం, స్థూల సూక్ష్మ వ్యభిచారానికై పరిగెత్తే బద్ధజీవులను ఉద్ధరించటానికి గత వారం రోజుల క్రితం కొండపేటలో బయలుదేరిన కలియుగ పతిత పావన శ్రీ శ్రీ నితాయ్ గౌరసుందర్ తన భక్తుల పాదయాత్రతో కలిసి దర్శనం, ప్రసాదం, పుస్తక వితరణ.
చేయాలి. సౌండ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఆ యొక్క పక్షులు ఎగిరిపోతాయి. అలాగే మన యొక్క హృదయంలో పక్షులు లాంటి కల్మషాలు ఉన్నాయన్నమాట. ఆ యొక్క కల్మషాలన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలంటే మంత్రం చెప్తా పలకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరు కూడా పలకలేదు, చేతులు.
బ్రహ్మంగారి మండలం మద్దిరెడ్డిపల్లి గ్రామంలో భూ తగాదాల నేపథ్యంలో గొడవ హత్యకు దారితీసింది. దయాదుల మధ్య రేకెత్తిన భూ వివాదంలో ఒకరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. కత్తులు గుడ్డలతో దాడి చేయడంతో పెసల నారాయణరెడ్డి అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి. గొడవపడిన ఇరు వర్గాలకు తీవ్ర గాయాలు. నూట ఎనిమిది వాహనంలో ప్రొద్దుటూరు ప్రభుత్వాసుపత్రిక తరలింపు.
పన్నెండు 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 పైన. ఓకే ఓకేలే. ఈ చేయి చేయి ఈ.
ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిస్సా దివ్యాంగుల సేవ సమితి ఆధ్వర్యంలో పల్లె చంద్రశేఖర్ రెడ్డి వారి జ్ఞాపకార్థం ఇరవై మంది దివ్యాంగుల కుటుంబాలకు నిత్యవసర సరుకులు మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో పంపిణీ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్నగారు పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారు చనిపోయి ఆరు సంవత్సరాలు పూర్తయింది. అంటే ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో దివ్యాంగులకు సరుకుల పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము మా కుటుంబ సభ్యులు ఆయన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇలాంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా షాకీర్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఈ ఇదే భాగంగా ఈ సంవత్సరం కూడా నిత్య నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వీరికి సేవ చేయడం నిజంగానే మా అదృ అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన మా అన్నగారి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అన్నగారు రఘురామరెడ్డి అన్నగారి సహకారంతో ఈరోజు వాళ్ళ అన్న అయినటువంటి క్రీస్తు శిశులు పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు దివ్యాంగులకు గుర్తించి ప్రత్యేకతగా, మామూలుగా అయితే వేరే వాళ్ళకి ఇస్తారు ఎవరన్నా ఏమన్నా సాయం చేయాలంటే, ఆయన దివ్యాంగుల కోసం గుర్తించి మన పోయిన సంవత్సరం దోమతెరలు ఇచ్చినాడు. ఈ సంవత్సరం కూడా సరుకులు దివ్యాంగుల కోసం ప్రత్యేకతంగా ఆయన ఫోన్ చేసి మరియు మేము మర్చిపోయినాం, మనకు తెలియదు, డేట్ కూడా తెలియదు. అదే పనిగా షాకిర్ నేను మా అన్న వర్ధంతి ఉంది, దివ్యాంగులకు ఏం సహకరిస్తాం మేము అనే మాట చెప్పడం వల్ల చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే దివ్యాంగులు కూడా ఉండారు సమాజంలో, వాళ్ళు కూడా ఉండారని గుర్తించి ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి దివ్యాంగుల కోసం దాతలు ఇంకా సహకరించాలి. ఎందుకంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, బతుకు బండి ఇచ్చలేక చాలా మంది వగేరా వగేరా ఏదే పనులు చేసుకుంటూ చాలా బాధాకరంగా ఈరోజు భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బాధ చూసి ఇట్లా దాతలు సహకరిస్తే ఇంకా ఉండే ధనవంతులు కూడా ఇంకా వాళ్ళకు చేయూత ఇచ్చినట్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి అన్నగారి సహకారంతో ఇంకా వారి అన్నగారు పల్లె రఘున చంద్రశేఖర్ రెడ్డి గారి సహ వాళ్ళకు ఆత్మకు శాంతి కలగాలని దివ్యాంగులందరూ వాళ్ళ కుటుంబానికి మీరు రుణపడి ఉండాలా. మనము ఈ పొద్దు దాతలు ఇస్తున్నారంటే వారి కుటుంబాలకు మనం దివ్యాంగులందరం కలిసి వాళ్ళకు తోడ్పడి ఉండాలా. ఎందుకంటే మనకు గుర్తించి ఇవ్వడం అనేది ఇంకా చాలా అదృష్టంగా అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఈ కాలంలో ఒక రూపాయి మన కొడుకులు కానీ మన వగేరా మన పిల్లలు కానీ ఇవ్వాలంటే చాలా బాధపడతాం. ఇటువంటి దివ్యాంగుల కోసము వాళ్ళు తన జోబులో నుంచి ఖర్చు పెట్టడం వల్ల దివ్యాంగుల కోసం అంటే చాలా నేను భావిస్తున్నాను. ఎందుకంటే సంతోషపడుతున్నాను కూడా. ఎందుకంటే మారుమూల పల్లెల్లో కూడా దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళకు బయటికి తెచ్చే ఇటువంటి దాతల వల్ల మనం బయటికి తేగలుగుతున్నాం ఈ రోజులలో. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారి అన్నకు ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుడు ఇంకా బాగా చూసుకోవాలని వాళ్ళ అన్నగారికి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you అన్నయ్య.
ఇంకా విషయము, ఈరోజు ఈ వీడికి వచ్చిన విలేకరులకు అందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్నగారన్నా వాళ్ళు ఫోన్ చేస్తానే వచ్చి మనకు ఈరోజు రిప్లై చేయడము, దివ్యాంగులు ఏ ప్రోగ్రామ్ చేస్తే కూడా మేము ముందు ఉంటాం అనే ఈ పత్రిక ఛానల్ కానీ, పేపర్ ఛానళ్ళు కానీ, యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నేను ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు కూడా భాగస్వామి అవుతున్నారు. వారి కుటుంబాలు కూడా దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you అన్నయ్య.
PRODDATUR లో రెండవ రోజు కొనసాగిన ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ల నిరసన. మూడు నెలలుగా విధుల్లోకి తీసుకోకపోవడం వల్లే ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్ చక్రవర్తి ఆర్థిక పరిస్థితులకు తట్టుకోలేక మృతి చెందారని, అధికారుల కాళ్లు పట్టుకున్న కనికరించలేదని, అయితే ఇప్పుడు అధికారులు ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్పై అనేక రకమైన నిందారోపణాలు చేస్తూ తప్పు దోవ పట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం.
ఒకటో తేదీ ఏప్రిల్ ఈరోజు నిరసన ఏ బస్సు అద్దె బస్సుల డ్రైవర్ల అందరూ నిరసన తెలుపుతున్నాం. కారణం ఏమనగా మా డ్రైవరు సి చక్రవర్తి నిన్న మొన్న రాత్రి మరణించిండు. నిన్న మేము నిరసన తెలుపుతుంటే అతను తాడుకుపోతాడు, అతను బ్యాడ్ నేమ్ ఉందని విజిలెన్స్ వాళ్ళ తరపున మాకు ఫోన్ వచ్చింది. కానీ వాళ్ళ భార్యగా నిన్న సాయంత్రము ఆమెగాని వీడియో తెలిపింది, ఆయన చనిపోయింది. అతని ఆర్థిక ఇబ్బందిలో ఇట డ్యూటీకి తీసుకోకుండానే ముప్పై మూడు నెలల నుంచి తీసుకోక ఒత్తిడికి గురయ్యి అతను బైక్ తీసుకొని పోయి ఇంట్లో వాళ్ళ భార్యకి చెప్పే పోయినాడు. ఆమె నిన్న వీడియోలో నీట్గా చెప్పింది. దాని తరపున మేము నిరసన చేస్తున్నాము. డిఎం గారికి ఈ ప్రెస్ తరపున ఏం చెప్తున్నామంటే, డ్రైవర్లు ఏదైనా సమస్య ఉంటే నాలుగు రోజులు కానీ వారం కానికైనా కానీ అతన్ని సాల్వ్ చేసి ఫైన్ తరపున కానీ లేకుంటే ఏదైనా అరచడమో కానీ చేయాల్సిందే కోరుతున్నాము. ఆర్ఎం సార్ కానీ మాకు ఈ డిపోకు తండ్రి లాంటి వాడు డిఎం సారు. అతను వచ్చి మమ్మల్ని ఏదైనా కానీ ఏదైనా జరిగితే అరచడము లేకుంటే ఫైన్ తరపున ఒక వారానికి తీసుకోవాలి. మా వెనకలో కుటుంబం ఉంది, మేము కానీ ఈఎంఐలు కట్టుకునేటి జరగని జీవనం జరిగేదానికి కొంచెం వచ్చినాము. కొందరు లారీలు పోయేలు ఉండారు, కానీ డిపోలో బస్సులకు నచ్చి డిపోలో పోయే వాళ్ళే ఉంటారు. చిన్న చిన్న పొరపాటు జరుగుతూ ఉంటాయి మాకు కానీ అది డిఎం సారు ఆర్ఎం సార్ దృష్టిలో పెట్టుకొని మాకు మాకు అనుకూలంగానే మమ్మల్ని ఒక వారానికి డ్యూటీ తీసుకునేట్టు కోరుతున్నాము. ఇంకోటి ముఖ్యంగా ఏమంటే ఆ చక్రవర్తిది విషయం ఏమంటే అతను కొంచెం బ్యాడ్ న్యూస్ తెచ్చారు నిన్న విజిలెన్స్ వాళ్ళు. తప్పు సార్, కావాలంటే ఓనర్లు ఆ బస్సు ఓనర్లు వచ్చి జయరామరెడ్డి, చాల్వా మురళి, సున్నంబట్టి శేఖరయ్యను వాళ్ళ తరఫున కడపకు పోయి ఆర్ఎం సార్ని అడిగినాము, రిక్వెస్ట్ చేసుకున్నాము. కడపలో లీడర్ వచ్చి భాస్కర్ సార్ గారిని అడిగిండు, కావాలంటే మీ విజిలెన్స్ తరఫున సార్ మీరు ఆన్లైన్లో ఉన్నాయి, మేము పెట్టిన లెటర్ ఉంది, RM sir దగ్గర మెయిల్లో కానీ ఉంది సార్. అది మీరు ఆలోచించి మాకు అది న్యాయం చేసి సార్. ఇలాంటి తప్పు మళ్ళా తిరిగి ఏ డ్రైవర్ కానీ చనిపోకూడదని, ఏ డ్రైవర్ కానీ అలాంటి జరగకూడదని మేము ఈ నిరసన చేస్తున్నాము. ఈరోజు మేమైతే యాక్చువల్గా అయితే బస్సులన్నీ ఆపాలనుకున్నాము, కానీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉంది. మానవత్వం దృక్పథంతో మేము ఓన్లీ నిరసనే చేస్తున్నాం సార్. ఎలాంటి మేము ఆర్టీసీకి అన్యాయం చేయము, ఎలా మేము రూల్స్ ప్రకారమే పోతాము, మాకు అలాంటిది వద్దు. మేము డిఎం సార్ రిక్వెస్ట్ చేసి ఏం అడుగుతున్నాం అంటే ఇలాంటి తప్పు మళ్ళా చేయకుండా సార్, నాలుగు రోజులు కానీ వారానికైనా కానీ మాకు మళ్ళా పరిష్కారం ఇచ్చి డ్యూటీకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్ ఆర్ఎం సార్కు. ఇది మాకు దయ ఉంచి ఇది దీన్ని మాకు న్యాయం చేయాల్సిందో కోరుతున్నాం సార్. ఆ చక్రవర్తికి ఏదన్నా మీ ఆర్టీసీ తరఫున ఆర్థిక విషయంలో ఏదైనా చేయమని మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
మైలవరం మండలం వద్దిరాల గ్రామంలో శ్రీ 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 సుంకులమ్మ తల్లి తిరునాల సందర్భంగా ఏర్పాటు చేసిన బండలాగుడు పోటీలను ప్రారంభించిన జమ్మలమడుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు చదిపిరాల భూపేశ్వర గారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా మొదటి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం మొదలవుతున్నాడు. అదేవిధంగా ఒక కొబ్బరికాయ కొన్నటువంటి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ గౌరవ చదిపిరాల భూపేశ్వర గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలి. గౌరవ.